ఏంట్రా అంత టెన్షన్ పడుతున్నావు?
దివ్య అసలు కాల్ లిఫ్ట్ చేయట్లేదురా, బాగా హర్ట్ అయినట్టుంది.
తను హట్ అయిందో లేదో తెలియదు కానీ నీతో మాత్రం బాగా ఆడుకుంటుందిరా.
ఇలాంటి మ్యాటర్లు ఆడుకోవడానికి ఏముంటుందిరా?
ఇదనే కాదురా, తను ముందు నుంచి అలానే చేస్తుంది. ఎందుకు వస్తుందో ఏంటో తెలియదు. నువ్వంటే నిజంగానే ఇష్టం ఉంటే నీతో చెప్పాలి కదా. ఇష్టం లేదు తొక్కలేదురా, ఆడుకుంటుంది అంతే.
మనం ఆలోచించే దాన్ని బట్టే మనకు వాళ్ళేంటో అర్థమవుతుందిరా. తను ఆడుకునే టైప్ కాదు, అర్థం చేసుకునే టైప్.
అంత అర్థం చేసుకునేదే అయితే నువ్వంటే ఇష్టమని చెప్పాలి కదా. ఈ గేమ్ అంతా ఏంటి?
అమ్మాయి కదా, అలా ఎలా డైరెక్ట్గా చెప్తుంది? మేబీ కొంచెం టైం తీసుకుని చెప్తుందేమో, నాకు నమ్మకం ఉంది.
ఏమోరా బాబు, మీరేంటో మీ నమ్మకాలేంటో మీకే తెలియాలరా బాబు. ఉంటా.
ఏమైంది, ఎలా ఉన్నావు? ఏమైనా ప్రాబ్లమా?
అజయ్కి మ్యాచెస్ చూస్తున్నానని చెప్పినప్పటి నుంచి చాలా కోపం వచ్చిందే. అస్సలు తీసుకోలేకపోతున్నా. వాడెక్కడ దూరం అవుతాడో అని భయంగా ఉంది.
వాడికి నువ్వంటే ఇష్టమని చెప్తేనే కదా తెలుస్తుంది. ఇంకా ఎన్ని రోజులని దాస్తావు?
దాయడం అని కాదే, వాడి పక్కనే ఉంటూ వాడికి నేనంటే ఎంత ఇష్టమో చూద్దాం కోసమే ఇన్ని రోజులు వాడికి ఏం చెప్పలేదు.
ఇప్పుడైనా చెప్తావా మరి?
ఇప్పుడు చాలా కోపంలో ఉన్నా అసలే చెప్పను.
అన్నీ నువ్వే అనేసుకో. ఇంతకీ తనంటే ఇష్టం ఉందా లేదా? లేదేమైనా డౌట్ ఉందా తన మీద?
చా, డౌట్ ఎప్పుడు లేదే. నన్ను చాలా బాగా అర్థం చేసుకుంటాడు, నా కోపాన్ని భరిస్తాడు, ఇంకా నన్ను మంచిగా చూసుకుంటాడని నమ్మకం కూడా ఉంది. ఒక అమ్మాయికి ఇంతకన్నా ఇంకేం కావాలి?
సరే, కూల్గా రిలాక్స్గా నువ్వు చెప్పాలనుకుంది చెప్పేసి.
అజయ్ కాల్ చేస్తున్నాడు.
సరే మాట్లాడు.
హలో,
దివ్య సారీ ప్లీజ్, నా వల్ల నువ్వు హర్ట్ అయితే నేను అస్సలు తీసుకోలేను.
నాకేం అవసరం లేదు.
ఒకసారి చెప్పేది విను దివ్య, నేనేదో కామెడీగా టైం వేస్ట్ అది ఇది అన్నాను అంతే. అమ్మ జస్ట్ మ్యాచ్ వచ్చిందని చెప్పింది అంతే. నేనే ఓవర్ చేశా, అది రివర్స్ అయింది అంతే. హలో దివ్య, వింటున్నావా?
చెప్పు.
సారీ ప్లీజ్, మాట్లాడు.
ఈ విషయం నేను నైటే చెప్తే ఇంత దూరం వచ్చేది కాదు కదా.
సరే, ఈరోజు మళ్ళీ గొడవ స్టార్ట్ చేద్దాం, అప్పుడు చెప్తా.
<laughs> Waste fellow.
ఏంటే ఏదో అర్జెంట్గా రమ్మన్నావు, ఏంటి మ్యాటర్? అదేదో ఫోన్లో చెప్పొచ్చు కదా.
అంటే అజయ్ గురించి మాట్లాడదామని రమ్మన్నా.
వాడి గురించి మాట్లాడడానికి ఏముంది?
నేను అజయ్కి ఎస్ చెప్పాలనుకుంటున్నా.
వాడికి ఏది చెప్తావా? పిచ్చానికేమన్నా?
ఏమో చెప్పేద్దాం అనుకుంటున్నా అంతే.
అమూల్ బేబీలా ఉంటాడు, వాడితో లైఫ్ లీడ్ చేస్తే అసలు హ్యాపీగా ఉంటావా? కొంచెమైనా ఆలోచించావా?
అన్నీ ఆలోచించే చెప్తున్నారా? అయినా వాడే మామూలు బేబీ కాదు, ఇన్నోసెంట్ అంతే. వాడే నా లైఫ్ అనుకున్నప్పుడు వాడు ఎలా ఉన్నా నేను వాడితో హ్యాపీగానే ఉంటా. ఆయన అజయ్ అందరు అబ్బాయిలా కాదురా, ఎక్స్ప్రెసివ్ కాదు, టాకటివ్ కాదు, నన్ను చాలా బాగా అర్థం చేసుకుంటాడు. అన్నిటికన్నా మించి చాలా మంచోడు. అందుకే నాకు అజయ్ అంటే చాలా ఇష్టం.
నువ్వే అన్నీ ఫిక్స్ అయ్యాక నన్ను అడగడం ఎందుకు ఇప్పుడు?
ఫ్రెండ్వి కదా, చెప్దామని పిలిచానంతే.
నువ్వు అంత క్లారిటీగా ఉన్నప్పుడు ఎవరు చెప్పినా వినవు, చూసుకొని ఇష్టం.
అవునజయ్, నువ్వు నాన్ వెజ్ ఎందుకు తినవు?
నేను చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ తిన్నాను, వెజ్జే తింటాను.
అదేంటి, ఒకవేళ నాన్ వెజ్ తినే అమ్మాయి వైఫ్గా వస్తే ఏం చేస్తావు?
ఆ అమ్మాయి నాన్ వెజ్ తింటుంది, నేను వెజ్ తింటాను.
మంచి క్లారిటీ.
నాన్ వెజ్ తినని బతికెందుకురా, ఆ గడ్డి ఆకులు తినుకుంటూ బతుకు. దివ్య, నేను ఫస్ట్ టైం చూసినప్పుడు చాలా పొగరు అనుకున్నావు, కానీ నువ్వు చాలా మంచిదని తెలుసా?
ఓ, ఇంకేమనుకున్నావేంటి?
నీకు మాత్రం పిచ్చి అనుకున్నా.
ఎలా?